వసంత్ అయితే మామయ్య గారు మీ అబ్బాయి ఉద్యోగం మానేయమంటున్నాడు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి గంగాధర్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. మహాలక్ష్మి వచ్చి శ్రీలక్ష్మి వచ్చి మీ అబ్బాయి ఉద్యోగం ట్యూషన్ చెప్పడం మానేయమంటున్నాడు మామయ్య గారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవును చెప్పడం మానే అని అయితే పాండు అంటూ ఉంటాడు. ఆ మాటలకి శుభం మంచిదా అయ్యింది. ఈ రోజు నుంచి మీరు మా అబ్బాయిలు ఏం చెప్తే అదే చేయండి అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఈ ఇంట్లో కట్టుబాట్ల ప్రకారం ఒక్క జంట ఉద్యోగం చేయొద్దన్న మిగతా ఇద్దరు కోడలు కూడా ఉద్యోగం చేయకూడదు, అంటే ముగ్గురు ఉద్యోగం చేయకూడదు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అదేంటి మామయ్య గారు నేను ఉద్యోగం చేసేదే మా అమ్మ వాళ్ళ కోసం, మీరు మానేయమంటే ఎలా అని అంటే షరతులు వర్తిస్తాయి గంగా అనేది అంటూ ఈ రోజు నుంచి ఇంట్లో ఏ కోడళ్ళు ఉద్యోగం చేయకూడదు, ముగ్గురు కోడళ్ళు ఇంట్లోనే ఉండాలి అనేది చెంగయ్య కళాఖండిగా చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి ఒకసారిగా అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు.